హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను మైదా పిండితో చల్ల పునుగులు అయితే చేసి చూపిస్తానండి. ఇది టిఫిన్కి అయితే సూపర్గా ఉంటుందండి. టిఫిన్కి అయినా ఈవినింగ్ టైం అప్పుడు స్నాక్స్గా అయినా బాగుంటాయండి. మైదా పిండితో నేను చేసిన ఈ చల్ల పునుగులు ఇప్పుడైతే స్టార్ట్ చేద్దామండి. దీనికోసం అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే నేను ముందుగా వేడి చేసేసుకుంటున్నాను. ఇవైతే వేడి చేసేసుకోవాలండి. చేసేలో ఇది వేడయ్యే లోపు అయితే మనం పిండిని అయితే కలిపేసుకుందామండి. పిండిని అయితే ఇప్పుడు కలిపేసుకుందామండి. దీనికోసం అయితే నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకున్నాను. తీసేసుకుని ఇందులో ఒక కప్పు వరకు మైదా పిండిని వేసుకుంటానండి. మీరు ఎక్కువ మోతాదులో చేసుకోవాలనుకుంటే ఒక రెండు కప్పుల వరకు వేసేసుకోండి. నేనైతే ఒక కప్పు వేసుకున్నానండి. ఒక కప్పు మైదా మైదాకి ఒక కప్పు పెరుగండి, పుల్లటి పెరుగుని వేసుకుంటున్నాను. మీరు పెరుగు లేదు అనుకునేటప్పుడు మజ్జిగ వేసుకున్నా పర్వాలేదండి. పెరుగు ఇష్టం లేదు అనుకునేటప్పుడు మీరైతే మజ్జిగ వేసైనా చేసుకోవచ్చండి చల్ల పునుగులు అయితే. ఇప్పుడు ఇవి వేసేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఈ పిండికి సరిపడా సాల్ట్ అండి కొద్దిగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా వంట సోడా అండి, వంట సోడా కొద్దిగా వేసుకోండి. ఇంతే అండి. వేసేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకుందాం. వాటర్ అయితే దీనికి అవసరం లేదండి. ఇంకా మీకు గట్టిగా ఉందనుకునేటప్పుడు అయితే కొద్దిగా వాటర్ అయితే చిలకరించుకోవాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకునేటప్పుడే మనకు తెలిసిపోద్ది వాటర్ పడుతుందో పడదన్నది. ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఒక కప్పు మనకి మైదాకి ఒక కప్పు పెరుగు సరిపోద్దండి. మీరు మజ్జిగ వేసుకున్నా సరే ఒక కప్పు మజ్జిగ అయితే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా అయితే ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. మీకు ఇంకా కొద్దిగా గట్టిగా ఉందనుకునేటప్పుడు కొద్దిగా అయితే వాటర్ చిలకరించుకుంటే సరిపోద్ది. కొద్దిగా ఒక రెండు మూడు స్పూన్ల వరకు సరిపోద్దండి. మీరు ఇంకా చాలలేదు అనుకుంటే, నాకైతే ఒక కప్పు మైదాకి ఒక కప్పు పెరుగు అయితే కరెక్ట్గా సరిపోయిందండి. చూడండి, మనకైతే ఈ విధంగా అయితే రావాలండి. ఈ విధంగా చేసేసుకోవాలి. ఇప్పుడు మరొకసారి ఈ విధంగా మొత్తం కలిపేసుకొని ఈ పునుగులను అయితే వేసేసుకుందామండి. ఈ చల్ల పునుగులకి అయితే మనకు పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదైతే ఆయిల్ కూడా వేడయిందండి. ఇప్పుడైతే పునుగులు వేసి చూపిస్తాను. చూడండి, ఆయిల్ కూడా మనకు వేడైపోయిందండి. ఇప్పుడు ఇదైతే పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని చేతినైతే కొద్దిగా తడి చేసుకుంటూ ఈ పునుగులను అయితే వేసేసుకోవాలండి. చూడండి, కొద్ది కొద్దిగా ఈ విధంగా తీసేసుకుంటూ మనము నార్మల్ పునుగులు ఏ విధంగా వేసుకుంటాం ఆ విధంగా అయితే వేసేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా అన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలి. మీకు పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజులో వేసుకోవచ్చండి, చిన్న సైజులో కావాలంటే చిన్న సైజులో వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా వేసి చూపిస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే పునుగులను వేసుకోవాలండి. ప్యాన్కి ఎన్ని సరిపోతాయో అన్నీ వేసేసుకొని రెండు వైపులా కూడా మంచిగా వేయించుకోవాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా అయితే వస్తాయండి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో నుంచేసుకొని ఇవైతే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టేసుకోకండి. చూసారా, ఇదైతే మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇదే విధంగా వేయించుకోండి. చూడండి, మనకైతే చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఈ విధంగా వేయించుకోవాలండి. ఇంకా ఎక్కువ వేయించినా సరే అంత మంచిగా ఉండవండి టేస్ట్ అయితే. ఇదే విధంగా వేయించుకొని తీసేసుకోవాలి. కొంచెం పెద్ద సైజులో చేసుకున్నా పర్వాలేదండి, బోండాల టైప్లో చేసేసుకున్నా పర్వాలేదు. ఈ విధంగా అయితే తీసేసుకోవాలండి. ఈ కలర్లో ఉండేటప్పుడు తీసేసుకోవాలి. ఇంకొద్దిగా పిండి ఉందండి, అది కూడా ఇదే విధంగా వేసి చూపిస్తాను. చూడండి, కొద్దిగా ఉంది పిండి అయితే, ఇది కూడా వేసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండి మనకి మైదా పిండితో చేసిన చల్ల పునుగులు అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదండి. మైదా, పెరుగు, కొద్దిగా సాల్టు, ఇంకా మనకు బేకింగ్ సోడా అండి. ఇవి ఉంటే సరిపోతాయండి. ఈజీగా మనం చేసేసుకోవచ్చు. తక్కువ టైంలోని కూడా మనకి రెడీ అవుతాయండి చల్ల పునుగులు అనేవి. ఈ విధంగా అయితే చేసి పెట్టుకోండి, పిల్లలకైతే చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, మనకి స్మూత్గా వచ్చాయి. చూడండి, లోపల కూడా మంచిగా ఉడికిందండి. స్మూత్గా స్పాంజీగా వచ్చాయండి ఇవైతే. ఈ విధంగా అయితే చేసేసుకోండి. చాలా టేస్టీగా ఉండే ఈ మైదా పిండితో చేసిన చ చల్ల పునుగుల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.